హలో అండి, welcome to Telugu story web. నేను మీ అశు. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పాణిని జానభట్లగా రచించిన చెయ్యాల్సిన పని. మొబైల్ తీసి చూశాను. పొద్దున ఆఫీస్కి వెళ్ళబోతూ ఆ రోజు చేయాల్సిన పనుల లిస్టు ఇంకోసారి చెక్ చేయటానికి. తొమ్మిది గంటలకి విన్నీ పాపకి ప్రిన్సెస్ కేక్ ఆర్డర్ చేయాలి. పన్నెండు గంటలకి అకౌంట్స్ టాలీ చేసి బాస్కి ఈమెయిల్ చేయాలి. ఒంటి గంటకి సాన్బాగ్లో లంచ్కి కలిసినప్పుడు లతకి ముందే సారీ చెప్పాలి. టూ థర్టీకి హోండా డీలర్తో జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. ఫోర్ థర్టీకి చాయ్ కాక అమౌంట్ క్లియర్ చేయాలి. ఎయిట్కి ధనుంజయ్ని బార్కి తీసుకువెళ్ళి వచ్చేదారిలో చంపాలి. నైన్ ఎక్కడా తేడా లేదు. మొబైల్ని పాకెట్లోకి తోసి బైక్ ఎక్కాను. బేకరీ దగ్గర ఆగాను. ప్రిన్సెస్ కేక్ ఈ మధ్య చెయ్యట్లేదన్నాడు వాడు. ఇంకో రెండు మూడు చోట్ల తిరిగినా అలాంటివి లేవన్నారు. ఏమైంది ఉన్నట్టుంది వీళ్ళందరికీ. ఆఫీస్కి లేట్ అవుతుంది. విన్నీకే ఫోన్ చేసి వేరే ఆప్షన్స్ అడిగితే దాన్ని సర్ప్రైజ్ చేద్దామనుకున్నా, కానీ వేరే కేక్ పంపి అది నచ్చకపోతే ఇబ్బందిగానే కాల్ చేశాను. రెండు రింగుల్లోనే ఎత్తింది. హలో అన్నా అటు ఎవరూ మాట్లాడట్లేదు. వెనకాల రకరకాల శబ్దాలు, నవ్వులు, మెల్లగా తలుపేసిన శబ్దం. నాకు అర్థమైంది. హాయ్ డాడీ రహస్యం చెప్తున్నట్లు అంది. హాయ్ బుడ్డీ, హ్యాపీ బర్త్డేరా. Thanks. ఇప్పుడా చెప్పేది? రాత్రంతా వెయిట్ చేశాను. సారీరా, నువ్వు నిద్రపోయావనుకున్నాను. ఫోన్ అమ్మ లిఫ్ట్ చేస్తే మళ్ళీ గొడవ అని చెయ్యలేదు. నువ్వు మమ్మల్ని మర్చిపోయావంట. అమ్మ అమ్మమ్మ చెప్పారు చాలాసార్లు నాతో. ప్రశ్న లాంటి నింద. చచా, నిన్ను మర్చిపోవటమేంట్రా? పోయిన వారం కాల్ చేశా కదా. మధ్యలో చాలాసార్లు చేసినా మీ అమ్మ కట్ చేసింది అని చెప్పలేకపోయాను. లాస్ట్ బర్త్డే గుర్తుందా డాడీ? మన ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మెర్మేడ్ కేక్ తెచ్చావు, చాలా ఆడుకున్నాము. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళింటి దగ్గర అసలు ఫ్రెండ్సే లేరు. నువ్వు వచ్చి తీసుకెళ్ళు డాడీ వెంటనే మన ఇంటికి. అది బాధగా కోపంగా కళ్ళు తిప్పుతూ చెప్తున్నట్లు ఊహించుకున్నాను. ఏ మాటకి ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో ఏడేళ్లుగా చూస్తున్నాను. తీసుకువెళ్తా గానీ ఫస్ట్ నువ్వు ఇది చెప్పు, ఏం కేక్ కావాలి? నా బుడ్డికి ఇవ్వాలా? లాస్ట్ వీకే చెప్పాగా డాడీ ప్రిన్సెస్ కేక్ అని. నీకు ఫోటో కూడా పంపా వాట్సాప్లో.
అవును, కానీ అలాంటిది ఇక్కడ లేదు. పోనీ క్యాసిల్ కేక్ తీసుకోనా? వద్దు, అస్సలొద్దు. అరగంట లేటైంది అప్పటికే ఆఫీస్కి. స్నోమ్యాన్ కేక్ బావుందే, చాలా ఫన్నీగా ఉంది. స్నోమ్యానా? ఆ ఉన్నట్టుండి వెనకాల ఎవరో అరుస్తున్నట్లు వినిపిస్తుంది. తలుపులేసుకొని ఈడేం చేస్తున్నావే? నా డ్రెస్సు కోసం వచ్చాలే. ఏంది దాస్తన్నా వెనకమాల ఫోనా? ఎటేవే? లాక్కున్నట్లు గాజుల శబ్దం. ఏవో శబ్దాలు, అరుపులు, ఏడుపులు. వసై, నీ కూతురు ఆడితో మాట్లాడడం ఇంకా ఆపలేదే? కలుక్కుమంది మనసు. అనవసరంగా ఫోన్ చేసి దాన్ని ఏడిపిస్తున్నాను పొద్దున్నే. ఏయ్యా, మమ్మల్ని ఇన్నేళ్ళు ఏడిపించింది చాలా, నీతో పడరాని కష్టాలు పడింది నా పిల్ల. దాని జాతకం నీలాంటి పాపిష్టోత్తో ఏగాల్సొచ్చింది. మొన్న మా ఇంటి మీద పడి మీ నాన్న చేసిన చండాలపు గొడవ తర్వాత ఏ ముఖం పెట్టుకొని ఈ బుజ్జిదాన్ని మచ్చిక చేస్తున్నా? మళ్ళా మా విషయాల్లో కలగజేసుకుంటే బాగుండదు నీకు. ఫోన్ కట్టైన శబ్దం. ఒళ్ళంతా మండిపోతుంది. ఆవిడ తిట్టలేదు నన్ను, కాల్చింది. ఆమెకు నోరే తప్ప చెవులు బుర్ర పనిచేయడం మానేసి చాలా ఏళ్ళైంది. అనుపమని నేనేం కష్టపెట్టలేదు. అవును, ఎక్కువ సుఖపెట్టలేకపోయాను. సుఖపెట్టకపోవడమే కష్టపెడతామేమో. సార్, సెలెక్ట్ చేసుకున్నారా? అడిగాడు బేకరీ అతను చిరాగ్గా చూస్తూ. లేదు thanks. Cake book తిరిగిచ్చేశాను. మొబైల్ తీసి ఓపెన్ చేశాను. కేక్ పంపి మళ్ళీ దాన్ని ఏడిపించలేను. తొమ్మిది గంటలు. వినీ పాపకి ప్రిన్సెస్ కేక్ ఆర్డర్ చేయాలి. బైక్ పార్క్ చేసి పరిగెత్తుతూ ఆఫీస్లో మా అకౌంట్ సెక్షన్కి చేరేటప్పటికి పది దాటింది. చుట్టుపక్కల జనాలు నా వైపే కోపంగా చూస్తున్న ఫీలింగ్. సిస్టంలో చూస్తే అప్పటికే బాస్ ఈమెయిల్. పన్నెండింటికల్లా ఆ మంత్ అకౌంట్స్ క్లోజ్ చేసి ఆడిటర్కు పంపమని. మా బాస్కి నేనెందుకో నచ్చలేదు. నా వర్క్ నచ్చకపోవటం వల్ల నేను నచ్చలేదో, నేను నచ్చకపోవటం వల్ల నా వర్క్ నచ్చదో తెలీదు. నువ్వు బాస్కి నచ్చాల్సిన అవసరమేంటి? నీ పని నువ్వు చెయ్యి చాలు అంటుంది లత. తనది అమాయకత్వమో అజ్ఞానమో అర్థం కాదు. రెండు గంటలు కూర్చున్నా బిల్స్ అన్నీ దొరకలేదు టాలీ చేయటానికి. అయినంతవరకు పంపాను. వెంటనే రూంలోకి రమ్మని కాల్ వచ్చింది. లెక్కల్లో పది లక్షల దాకా తేడా ఉంది. ఏం చెక్ చేశావు? పేపర్లు టేబుల్ మీదకి విసిరేశాడు.
హార్డ్వేర్ బిల్స్ ఎన్నిసార్లు అడిగినా ఆ డిపార్ట్మెంట్ నుండి రావట్లేదు సార్, లేవంటున్నారు. మళ్ళీ ఆడిటర్ ఇవ్వటం లేట్ అవుతుందని నసిగాను. ఇలా ఇస్తే ఆడిటర్ నానా బూతులు తిడతాడు నన్ను. నీకేం ఏదో గుడ్విల్ మీద నెట్టుకొస్తున్నావు, వెళ్ళు, నేను ఆడిటర్కి వెయిట్ చేయమని చెప్తాను. బిల్స్ అన్నీ తెచ్చి టాలీ చేసి పంపు ఎలాగైనా. రెండేళ్ల క్రిందట కంపెనీకి నేను పది కోట్లు ట్యాక్స్ సేవ్ చేసినప్పుడు కలిగిందా గుడ్విల్ మా కంపెనీ ఓనర్కి. దాని ఎక్స్పైరీ డేట్ దగ్గరకొచ్చేసింది. ఎక్కువ రోజులు కాపాడలేదు. నీరసంగా బయటికొచ్చాను. ఓ కొలీగ్ కామెంట్, డల్లవకు బ్రదర్, ఎన్ని తినలేదు ఇలాంటి తిట్లు నువ్వు. గుడ్విల్తో తొక్కే అందర్నీ. ఎలా చేసినా నిన్ను టచ్ చేసేవాడే లేడు. పక్కోడి మీద పడి ఏడ్చే ఇంకొకటి జోకు. మధ్యాహ్నం ఒకటి దాటింది. లత నుండి మెసేజ్, వస్తున్నావా అని. ఇవాళ రాలేను, వర్క్లో ఇరుక్కుపోయాను. ఈ మూడ్లో ఎలాగూ తనతో సరిగ్గా మాట్లాడలేను, కలవకపోవటమే బెటర్. సరే, మీ ఆఫీస్లో క్యాఫ్టేరియా ఉందా? ఉంది, చిన్నదే, శాండ్విచ్లు అవి ఉంటాయి. ఇవాళకి ఇక్కడే నేను. తనేమీ రిప్లై ఇవ్వలేదు. అంతటితో వదిలేసినందుకు ఊపిరి పీల్చుకున్నాను. మళ్ళీ బిల్స్ గురించి ఫోన్లు చేశాను. ఆ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగాను. అరగంట కూర్చోబెట్టి మీ బాస్కి ఆల్రెడీ ఈమెయిల్లో డీటెయిల్స్ పంపించామే అన్నారు వాళ్ళు ఆశ్చర్యపోతూ. వెనక్కొచ్చి హడావిడిగా బాస్ రూంలోకి వెళ్ళబోతుంటే నీ వర్క్ నన్ను టేక్ ఓవర్ చేయమన్నాడు boss. I will complete it, light తీసుకో అన్నాడు ఓ కొలీగ్. మండింది. చచ్చినా ఈ జన్మలో బాస్ని సాటిస్ఫై చేయలేను. పన్నెండు గంటలు అకౌంట్స్ టాలీ చేసి బాస్కి ఈమెయిల్ చేయాలి. సార్, మీ గురించి ఎవరో మేడం వచ్చారు అన్న రిసెప్షనిస్ట్ మాటతో సిస్టంలోంచి తలెత్తాను. టైం రెండు దాటింది. చుట్టుపక్కల కొలీగ్స్ అందరూ లంచ్కి వెళ్ళారు. వాళ్ళతో వెళ్ళి ఇబ్బంది పడటం కంటే వెళ్లకుండా ఉండటాన్నే అలవాటు చేసుకున్నాను. రిసెప్షనిస్టు వెనకాలే వెళ్ళాను సందేహంగా. బయట చూస్తే లత, చేతిలో ఓ ప్లాస్టిక్ కవర్, లంచ్ పార్సిల్లు తెచ్చినట్టుంది. ఓ క్షణం అలా చూస్తూ నిలబడిపోయాను. ఈ అమ్మాయికి అసలేం కావాలి నా నుండి? విడాకుల గొడవల్లో ఉన్నానని తెలుసు, నాకు పాప అని తెలుసు, నా దగ్గర డబ్బు తెలివి రెండూ లేవని నేనే చాలాసార్లు చెప్పాను. నేను పెద్ద అందగాన్ని కాదని నా మొహం మీదే కనపడుతుంది. అయినా నా వెంట తిరుగుతుంది. ఎందుకో అర్థం కాదు. అప్పుడెప్పుడో కొన్ని పుస్తకాలు ఇచ్చాను. కొంతమంది రచయితల గురించి ఆవేశంగా మాట్లాడాను. కొంపదీసి నన్ను సమాజం పట్టించుకొని ఇంటలెక్చువల్ అనుకుంటుందా?
తనే నవ్వింది. మొహం మీద చెయ్యి ఊపుతూ పార్సిల్ చూపించి వెళ్దామా అంది, క్యాఫ్టేరియా అని ఉన్న బోర్డు వైపు చూపిస్తూ. వెనకే నడిచాను. ఓ మూల సెటిల్ అయ్యాక అన్నాను, నేనిక్కడే తినేస్తా అన్నాను కదా, నీకెందుకింత టైం వేస్ట్? తను పట్టించుకోకుండా మెల్లగా తీసి సర్దుతుంది. మా ఆఫీస్ లోపలికి రానిచ్చారా వీళ్ళు నిన్ను? మాట మార్చాను నవ్వుతూ. ఇదేమన్నా పెద్ద IT కంపెనీనా? మా వారికి లంచ్ తెచ్చానంటే రిసెప్షనిస్ట్ నన్ను లోపలికి తెచ్చింది అంది కళ్ళార్పుతూ. ఇవే నన్ను ఇబ్బంది పెట్టేవి. ఆ మొహం ఎందుకంత ఎక్స్ప్రెసివ్గా ఉండాలి? ఆ కళ్ళెందుకు అన్నీ వెతుకుతున్నట్లు చూడాలి? నన్ను నాకన్నా తనే ఎందుకు ఎక్కువ పట్టించుకోవాలి? నా మీద పూర్తి అధికారం ఉన్నట్లు ఎందుకు మాట్లాడాలి? అన్నిటికీ మించి ఈ ఇబ్బందులన్నీ నాకు హాయిగా ఎందుకు తోచాలి? ఏంటి సార్ ఇవాళ రెప్పవాల్చకుండా చూస్తున్నారు? బావున్నానా? సిగ్గుపడ్డాను. అబ్బా బ్లెషింగ్ నీకు సూట్ అవ్వదులే కానీ ఏంటి మ్యాటరు? నీకన్నీ తెలుసుగా, అంతా మామూలే. విష్ చేశావా మరి విన్నీని? తింటున్నవాణ్ణి చటుక్కున తలెత్తాను. విష్ చేశాను, తిట్లు తిన్నాను. మీ అత్త గురించి నీకు తెలుసుగా, కొత్తేముంది? విన్నీ ముందే అది దాని బర్త్డే రోజే తిట్టి అంతా చెత్త చేసింది ముసల్ది. దానికి బుద్ధి లేదు. విన్నీ ఇవన్నీ గుర్తుపెట్టుకోదులే, చిన్నపిల్లే కదా. అదే కాదు, ఆఫీస్లో కూడా తిట్లు పడ్డాయి. చుట్టూ చూస్తూ అన్నాను మెల్లగా. మీ బాస్ పెద్ద ఎదవని అందరికీ తెలుసు, వాణ్ణి పట్టించుకోకు. కొంచెం పెద్దగానే అంది తను. నన్ను సంతోషపెట్టడానికి ఎంతవరకైనా వెళ్తుందనుకుంటా. నీకు అర్థం కాదు ఇవన్నీ, నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. సొంత కూతురు పుట్టినరోజుకి అడిగింది ఇవ్వలేకపోయాను. బాస్ కింద మూడేళ్ళుగా చేస్తున్నా తనకి నచ్చేటట్టు పని చేయలేకపోతున్నాను. వద్దని తెలుస్తున్నా నిన్ను దూరం పెట్టలేకపోతున్నాను. అనకూడదు అనేశాను. తనకి నా జీవితంలో స్థానం ఇవ్వలేను. ఇది తనకీ తెలియాలి. ఛ, నేనిచ్చేదేంటి? తన జీవితంలో నేనే స్థానం తీసుకోలేను. ఎంత నచ్చినా ఎంత ప్రేమించినా తనలా చూస్తూ ఉందో క్షణం. నవ్వింది తర్వాత. విన్నీతో నేను మాట్లాడతలే రేపు. విన్నీ తెలుసా నీకు? గుర్తులేదా? నా మ్యూజిక్ క్లాస్లోనే పరిచయం చేసింది నిన్ను నాకు. ఆశ పుట్టింది.
విన్నీని చేరే ఇంకో మార్గం దొరికినందుకు. అయితే అనుపమ కూడా తెలుసా నీకు బాగా? తెలుసు. విన్నీని క్లాస్లో దించినప్పుడు అప్పుడప్పుడు మాట్లాడుతుంది. నీ ఎక్స్. నాకేదో కొత్తగా అనిపించింది. అనవసరమైన జ్ఞానోదయం లాంటిది. తనే ఎంకరేజ్ చేస్తుందా నిన్ను నా వెనుక తిరగమని? వాట్? అదే నా ఏడుపులు, ఫ్రస్ట్రేషన్స్ అన్నీ దగ్గరుండి చూసి రమ్మని నా మీదకు పంపిస్తుందా? అసహ్యంగా చూసింది నన్ను. తన కళ్ళల్లో నీళ్ల తెరలు తెరలు తెరలుగా కదులుతున్నాయి. అవి కిందకు జారకుండా అటు ఇటు చూస్తుంది. తిట్టే, నేను పెద్ద ఇడియట్ని, నాకు సైకాట్రిస్ట్ అవసరం ఉంది మౌనంగా అన్నాను. ఉన్నట్టుండి నా మొహం మీద చెయ్యి చూపిస్తూ నీకసలు బుద్ధి అని మధ్యలో ఆగిపోయింది. బలంగా నోటితో ఊపిరొదులుతూ హఠాత్తుగా లేచి బయటికి వెళ్ళిపోయింది. చంపల మీద తుడుచుకుంటున్నట్టు తెలుస్తుంది. వెనక్కి ఒరిగాను మెల్లగా. క్యాంటీన్ కౌంటర్లో ఉన్న అతను నన్ను అదోలా చూస్తున్నాడు. క్షమించగలిగే సారీ ఎప్పటికీ చెప్పలేను లతకి. ఒంటి గంటకు శాన్బాగ్లో లంచ్కి కలిసినప్పుడు లతకి ముందే సారీ చెప్పాలి. ఏ పని చేయకుండా సిస్టంలో మౌస్ తిప్పుతున్నాను. మొబైల్ మోగింది. హోండా డీలర్షిప్ నుండి. తల పట్టుకొని గబగబా బయటికి నడిచాను. సారీ అండి, వెరీ వెరీ సారీ, ముందే చెప్పేశాను. ఇప్పుడు టైం ఎంతైంది సార్? మూడు దాటింది. లేదు, ఆఫీస్లో కొంచెం. ఏంటి సార్, మీరు తెగ రిక్వెస్ట్ చేస్తే మా ఎండీని బ్రతిమలాడి మరీ ఇంటర్వ్యూ పెట్టించాను. తీరా మీరు ఇందాక జాయిన్ అవ్వలేదంట కాల్. ఆయన నా మీద అరిచాడు. కోపంతో మొదలయ్యి బాధలోకి దిగిందా అవతలి గొంతు. సంవత్సరం నుండి ట్రై చేస్తున్న జాబ్ ఈ ఆఫీస్ నుండి వెళ్ళగొట్టకముందే మారిపోదామని చేస్తున్న ప్రయత్నం. నాదే మిస్టేక్ అండి, ముందే చెప్పాల్సింది మీకు. ఇంకో రోజు పెట్టించగలరా ప్లీజ్? మీ ఇష్టం వచ్చినప్పుడు అన్నీ కుదరవు సార్. అయినా మీకంత ఇంట్రెస్ట్ లేనట్లుంది. మీ జాబ్ గురించి మాత్రం మళ్ళీ నా వెంట పడకండి ప్లీజ్. కట్ చేశాడు. కాదు, కట్ అయిపోయింది. ఉన్న ఒక్క ఛాన్స్ కూడా. రెండు గంటల ముప్పై నిమిషాలు. హోండా డీలర్తో జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. ఈరోజు ఎందుకో బాలేదు నాకు. దేనికి ఆ రోజే బాగుండదు, కానీ ఇవాళ కొంచెం ఎక్కువ బాలేదనిపిస్తుంది. ఒకరోజు, ఒకే ఒక్కరోజు నన్నందరూ మర్చిపోతే బావున్ను. ప్రపంచపు అడ్డుగోడ పొరల్లో దాక్కొని నేనెవరికీ దొరక్కపోతే బావున్ను. ఈ వైఫల్యాలు నా దాకా చేరలేక అలుపొచ్చి మధ్యలోనే ఆగిపోతే బావున్ను. చుట్టుపక్కల అందరూ చాయ్ తాగి తిరిగొస్తున్నారు. పర్సు తీసుకొని బయటికి నడిచాను. కొట్లోనే ఉన్నాడు కాకా. కిల్లీలు చుడుతూ నవ్వాడు. చిన్నా సాబ్కి ఆదా చాయ్ దేవ్ అరిచాడు కాకా.
కాకాకి నా మీదెందుకో తెలియని అభిమానం. నన్ను నిజంగా అర్థం చేసుకునే బాబాయ్ ఒకడు ఉంటే ఇలానే ఉండేవాడేమో. ఫుల్ ఇవ్వు కాకా ఈరోజు. ఆశ్చర్యంగా చూసి పూరా బరోరే అన్నాడు. నీకు ఖాతా క్లియర్ చేయాలి కాకా, ఓసారి చూసి చెప్పు ఎంతైందో. తలుపు పైకి తీసుకొని షాప్లోంచి బయటకొచ్చాడు మెల్లగా. సాబ్ నువ్వేమనుకోనంతే ఓ బాత్ చెప్తా. చెప్పు కాకా. నువ్వాడా పని చేయకు సాబ్, జల్దీ సే జల్దీ నికల్ జానా యహాసే. ఎన్నాళ్ళ నుంచో అదిం పెట్టుకున్న బాధను బయట పెడుతున్నట్లు అన్నాడు. ఓ క్షణం అయోమయంగా తయారైంది నా మొహం. టీ తాగే టైంలో అందరూ నన్ను ఎగతాళి చేయటం గమనించాడట కాకా. వాళ్ళకి కౌంటర్లు ఇవ్వలేక తడబడుతున్న నా మొహాన్ని చూసి జాలిపడుంటాడా? వాళ్ళ మధ్యలోంచి నేను హడావిడిగా ఆఫీస్లోకి పారిపోయినప్పుడు నా చేతకాంతనాన్ని చూసి కోప్పడుంటాడా? నేను వెళ్ళిపోయాక కొలీగ్స్ నా గురించి మాట్లాడినవి విని బాధపడుంటాడా? పర్లేదు తీసుకో కాకా, మళ్ళెప్పుడొస్తానో. డబ్బులతో బలవంతంగా టాపిక్ని డైవర్ట్ చేద్దామని ప్రయత్నించాను. నువ్వు మస్తు పైసలు ఇచ్చినావు సాబ్ ఇప్పటికే, వాళ్ళ పైసలు కూడా నువ్వే ఇచ్చేటోడివి అన్నాడు అయిష్టంగానే తీసుకుంటూ. జ్యాదా దేర్ నయ్యి తైర్నా యహాపే అన్నాడు మళ్ళీ నా మొహాన్నే దీక్షగా చూస్తూ. మా అమ్మ, విన్ని, లత, బాసు, చివరికి అనుపమ అందరూ చూసిన చూపులాంటిదే అది. సమాధానమేదీ చెప్పలేదు నేను. నిరాశగా లోపలికి వెళ్ళిపోయాడు. కాకాకి కావాల్సింది నా అమౌంట్ కాదు. ఫోర్ థర్టీ చాయ్ కాక అమౌంట్ క్లియర్ చేయాలి. ఏంది నన్నేం తిట్టట్లా ఇయ్యాలా నువ్వు అన్నాడు ధనుంజయ్ బార్లోంచి బయటకొస్తున్నప్పుడు ఆ రోజు రాత్రి. ఆయన్ని నాన్న అనటం ఎప్పుడో మానేశాను. ఆయనతో పాటే బార్ వాసనలన్నీ కూడా మోసుకొస్తున్నాడు. సర్లే గాని గ్యారేజ్ కాడికి రామాక నువ్వు రేపటి నుంచి, నేనే ఈడకొచ్చేస్తా. రేపటికి నువ్వు ఉంటే కదా. ఏందే? ఏం లేదు, రాన్లే. నాకు తెలుసు నువ్వు తిట్టుకుంటున్నావని. ఏం చేసేది, మీ అమ్మ పోయిన క్షణం నుంచి ఇది అలవాటైంది. నాకు ఇంకెవరున్నారు చెప్పు. అప్పటికీ నేను చెప్పా సిలక్కి చెప్పినట్టు, ఆ పిల్ల నీకు సరిపోదురా, మన మస్తాన్ కూతుర్ని చేసుకో అని. నీకు నీ అమ్మకి చిన్నప్పటి నుంచి యాడికో ఎగరాలని తిరిగి తిరిగి కిందకే పడ్డది ఇద్దరు ఎగతాళిగా అన్నాడు. నేను వాచ్ చూసుకున్నాను. తొమ్మిది దాటింది. ట్రైన్ వచ్చే టైమే.
ఈ పక్క నుంచి పోదాందా, రైలొచ్చే ముందే పట్టాలు దాటొచ్చు. రెక్క పట్టుకొని నడిపిస్తున్నా. ఏరా ఈ మధ్య పట్టాల మీదుగా తీసుకెళ్తున్నా, కొంపతీసి రైలు కింద తోస్తావా ఏంది గబుక్కునా? నవ్వాడు. నేను నిమిషం బిత్తరపోయి నిల్చుండిపోయాను. మా మెకానిక్ ఒకడు వాగుతున్నాడు. ఎవరితో కొత్త అమ్మాయితో తిరుగుతున్నావంట నువ్వీ మధ్య? అవ్వా, అప్పుడే అంత యావేంద్ర నీకు? తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. రక్తం మరుగుతుంది. తను పనిలో తెలుసు అంతే, ఇంకేం కాదు. అయినా నీకేది కలిసిరాలా, ఎట్టాగే గాలికి కొట్టుకుపోయే యవ్వారం చిన్నప్పటినుంచి. ప్రతిదానికి భయపెట్టి నేను పారిపోయేలా చేసింది నువ్వేగా గొనుక్కున్నాను. పళ్ళ మధ్య పట్టాలకు దగ్గరయ్యాము. దూరంగా రైలొస్తున్న శబ్దం వినపడుతుంది. తల మీద మణితో మెరుస్తున్న నాగుపాములా మెల్లగా మా వైపుకొస్తుంది. అయినా నీ రాతని మేమేడకన్నాం, అది జాతకం బట్టి ఉండిద్ది. ట్రైన్ కూత దగ్గరగా వస్తుందన్నప్పుడు మొబైల్ టార్చ్లో మెల్లగా ధనుంజయ్ని పట్టాల మీదకెక్కించి నేను పక్కగా నడుస్తున్నాను. ఎటొచ్చి మీ అమ్మకే గంపడాస, నువ్వు ఏదో రోజు గొప్పోడు అవుతావనేది పిచ్చి తల్లి అంటూ హఠాత్తుగా తలెత్తి మీదకొస్తున్న ట్రైన్ని చూస్తూ వణికిపోయాడు. నేను చేతులు వదిలేశాను. తూలి ముందుకు పడబోయాడు. నువ్వు బతకలేక నన్ను చంపేస్తున్నావేరా మూలిగాడు. వెయ్యి వోల్టుల షాక్ కొట్టిందా మాటకు. ఒక్క ఉదుటున వాణ్ణి బలంగా పక్కకి నెట్టేశాను. ఆ దెబ్బకి ఇద్దరం రెండు వైపులా కింద పడిపోయాము. దూసుకుపోయింది రైలు మా మధ్య నుండి. ఇటువైపు వాడు తల బాదుకున్నట్లు కనిపిస్తుంది. ఓ నిమిషం తర్వాత అంతా నిశ్శబ్దం. చల్లటి గాలి చెమటతో నిండిన నా ముఖాన్ని తడుతుంది. లేచాను. ధనుర్జయ్కి నా మొహం చూపించలేను. పరిగెత్తటం మొదలుపెట్టాను. చీకట్లో ఎటుపోతున్నానో తెలీదు. ఎనిమిది గంటలు. ధనుర్జయ్ని బార్కి తీసుకెళ్ళి వచ్చేదారిలో చంపాలి. చెత్త నా కొడక, సంపి సచ్చి కాదురా నువ్వు సాధించేది. అదేదో బతికి ధైర్యంగా బతికి సాధించు. వెనక నుంచి ఏడుపులాంటి అరుపు. అది ధనుర్జయ్ అరుపులా లేదు. జీవితాంతం నేను నిరాశపరిచిన వ్యక్తుల మూకుమ్మడి ఆర్తనాదంలా ఉంది. పరిగెత్తి పరిగెత్తి అలుపొస్తుంది. ఆగిపోయాను. విన్నీ నుండి call. Thanks daddy, princess cake చాలా బాగుంది, లతా ఆంటీ తెచ్చింది. హఠాత్తుగా నా చుట్టూ కొన్ని గొంతులు పరుచుకుంటూ పోయాయి. కొన్ని సంతోషంగా అరుస్తున్నాయి నా వైపు, కొన్ని కోపంగా, కొన్ని దీనంగా, ఇంకొన్ని అధికారంగా.
నన్ను గెలిచి వాటిని గెలిపించమనే అవన్నీ అర్థిస్తున్నట్లు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి మెల్లగా ధనుంజయ్ వైపు నడుస్తున్నాను. నన్ను కావాలనుకునే వ్యక్తుల వైపు తిరిగి నడుస్తున్నాను. నన్ను వద్దనుకునే సమాజం వైపు తిరిగి ధైర్యంగా నడుస్తున్నాను. రోజులు ఎంత బాగోలేకపోయినా, ఎవ్వరూ నిన్ను గౌరవించకపోయినా, పట్టించుకోకపోయినా, నీకు అందరూ వ్యతిరేకంగా ఉన్నా సరే, ఎవరినో చంపో లేదో నువ్వో చచ్చి చేయగలిగింది ఏదీ లేదు. ఏదైనా బ్రతికి సాధించినప్పుడే అసలైన జీవితం మొదలవుతుంది. అదే జీవితానికి సార్థకత చేస్తుంది. బలహీనంగా కాదు, బలవంతంగా తయారవ్వాలి. ఇదండి వాళ్ళ మన కథ. కథ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చూసేయండి. Thank you.